పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. యేసు పడవను దిగి జన సమూహమును చూచి కాపరలేని గొర్రెల వలెనున్న వారిపై కనికరమును కలిగి వారికి అనేక విషయములను బోధింప ఆరంభించెను. వేళ అతిక్రమింపగా శిష్యులు ఆయనను సమీపించి, ఇది నిర్జన ప్రదేశము, ఇప్పటికే చాలా ప్రొద్దుపోయినది, ఇక వీరిని పంపివేయుడు. పరిసరమున గల పల్లె పట్టణమునకు వెళ్ళి వారికి కావలసిన భోజన పదార్థములను చూచుకొందురు అని విన్నవించిరి. అప్పుడు యేసు, మీరే వీరికి కావలసిన భోజన సదుపాయములను చేయుడు అని చెప్పెను. అందుకు వారు, మేము వెళ్ళి 200 దినారములను వెచ్చించి రొట్టెలను కొని వీరందరికీ పంచిపెట్టురా అని అడిగిరి. మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవో పోయి చూడుడు అని ఆయన అడుగగా, వారు విచారించిన పిదప 5 రొట్టెలు 2 చేపలు ఉన్నవి అని చెప్పిరి. అంతటా యేసు ఆ జన సమూహములను పచ్చిక బయళ్లపై పంక్తులు తీరి కూర్చుండుడు అని ఆజ్ఞాపించెను. అప్పుడు ఆ జనులు నూరు నూరుగా ఏబది ఏబదిగా పంక్తులు తీరి కూర్చుండిరి. ఆయన 5 రొట్టెలను 2 చేపలను అందుకొని ఆకాశము వైపు కన్నులెత్తి కృతజ్ఞతా వందనములు తెలిపి ఆశీర్వదించి రొట్టెలను త్రుంచి జనులకు వడ్డింపుడు అని శిష్యులకు అందించెను. అటులనే ఆ 2 చేపలను అందరకు వడ్డన చేయించెను. అందరూ సంతృప్తిగా భుజించిరి. మార్కు సువార్త 6వ అధ్యాయం 34వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, యేసు ప్రభువు జన సమూహాన్ని చూసి కనికరించాడు. ఎందుకంటే వాళ్ళు కాపరిలేని గొర్రెల్లా ఉన్నారు. ఈరోజు కూడా గుంపులు ఉన్నాయి, కానీ సరైన మార్గనిర్దేశం చేసే నిజమైన కాపరులు కొరవబడుతున్నారు. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, మమ్మల్ని కాపరిలేని గొర్రెల్లా విడిచిపెట్టకుము. నీ సత్యవాక్యంతో మమ్మల్ని నడిపించుము యేసయ్యా. కనికరముతో మమ్మల్ని పోషించుము. ఈరోజంతయు మా పనుల్లో, ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఈ రోజున మాకు మంచి ఆరోగ్యమును ప్రసాదించుము తండ్రి. ఈరోజంతయు కూడా మమ్మల్ని కాచి కాపాడమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
Amen. God bless you.